Hi everyone, welcome back to our channel Srigiri arts. ఈ వీడియోలో సింపుల్ అండ్ ఈజీగా వేయగలిగే టాప్ 10 మెలికల ముగ్గులను అయితే మీకైతే చూపిస్తున్నాను. ఇలాంటి simple melikala muggulu అయితే చాలా బాగుంటాయి. ఎందుకు అసలు ఈ వీడియో షేర్ చేస్తున్నానంటే ఇలాంటి simple melikala muggulu కూడా రాని వాళ్ళైతే ఉంటారు కదా, అందుకే వాళ్ళ కోసం యూజ్ అవుతుందనే థాట్ తోటి అయితే మీకైతే ఈ వీడియో అయితే షేర్ అయితే చేస్తున్నాను. ఇలాంటి simple melikala muggulu అయితే చాలా లుక్ అయితే ఉంటాయి. ఒకసారి మీరు ప్రాక్టికల్గా ఒకసారి ఇంటి ముందు అయితే వేసి చూడండి, చాలా అంటే చాలా అందంగా అయితే ఉంటాయి. ఈ చిన్న చిన్న మెలికల ముగ్గులు ఎలా వేయాలో మన వీడియోలో అయితే డీటెయిల్గా అయితే చూపిస్తాను. ఒకసారి ఎలా వేయాలో మీరే చూడండి. ఎప్పుడైనా మెలికల ముగ్గులు గీసేటప్పుడు చుక్కలు కొంచెం పెద్దగా దగ్గరగా పెట్టుకుంటేనే మెలికల ముగ్గుకి చుక్కలు అందమండి. అందుకే మెలికల ముగ్గుకి చుక్కలు కొంచెం తిక్కుగా పెట్టుకోండి. అదేవిధంగా చుక్కలు కొంచెం దగ్గరగా పెట్టి గీస్తే మాత్రం లైన్స్ మధ్యలో ఆ చుక్కలు మాత్రం మంచి లుక్గా అయితే కనిపిస్తాయి. మన ఛానల్లో ఇలాంటి చుక్కల ముగ్గులే కాకుండా డిజైన్ ముగ్గులు, అదేవిధంగా కోన్ డిజైన్స్, మెహందీ క్లాసెస్, రకరకాల పూల జడలు, పూల వేణీలు, పూల మాలలు అయితే చాలా అయితే ఉన్నాయండి. అదేవిధంగా నాన్ వెజ్ కుకింగ్ వీడియోస్ కూడా ఉన్నాయి. కొత్తగా చూసే వాళ్ళు మాత్రం ఒకసారి మన ఛానల్ అయితే విజిట్ అయితే చేయండి. ఇలాంటి సింపుల్ ముగ్గులు మాత్రం చిన్న అంటే నేను స్టార్టింగ్ చిన్న చిన్న అంటే 2 చుక్కలు, 3 చుక్కలు 3 వరుసలు, 3 చుక్కలు 3 వరుసలు, అలాగే 4 చుక్కలు 2 వరుసలు, అట్లా అంటే సింపుల్ సింపుల్గా వేయగలిగే ముగ్గులు మాత్రమే మీకైతే చూపించాను. ఇలాంటి సింపుల్ ముగ్గు మాత్రం చాలా లుక్ అయితే ఉంటుంది. మీరు మాత్రం ఒకసారి వేసి చూస్తే మీకే అర్థమవుతుంది. ఈ ముగ్గులు ఎలా వేయాలో ఒకసారి అయితే చూద్దాం. ఇలాంటి మరెన్నో ముగ్గులు వీడియోస్ కోసం అయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అదేవిధంగా రెగ్యులర్గా అయితే ఫాలో అయితే అవ్వండి. Thank you for watching.